మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ కేంద్రాన్ని ఎన్నికల పరిశీలకులు పరిశీలించారు. రాజకీయ ప్రకటనలకు ముందస్తు అనుమతి తదితర రిజిస్టర్లను తనిఖీ చేశారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ కేంద్రాన్ని, social media Suvidha, integrated district control room, C vigil తదితర విభాగాలను జిల్లాకు నియమించబడిన ఎన్నికల సాధారణ పరిశీలకులు మనోజ్ కుమార్ మాణిక్రావు సూర్యవంశీ, ఎన్నికల వ్యయ పరిశీలకులు కళ్యాణ్ కుమార్ దాస్, పోలీస్ పరిశీలకులు అమోఘ్ జీవన్ గంకార్, సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, సూర్యాపేట జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే, జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన, జిల్లా ఎస్పీ చందనదీప్తి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ నిర్వహిస్తున్న రిజిస్ట్రేషన్లు, సోషల్ మీడియా ద్వారా ఇచ్చిన ప్రకటనలను గుర్తింపు, పెయిడ్ న్యూస్ స్కానింగ్, రాజకీయ ప్రకటనలకు ముందస్తు అనుమతి తదితర రిజిస్టర్లను తనిఖీ చేశారు. అనంతరం సోషల్ మీడియా విభాగాన్ని సందర్శించి సోషల్ మీడియా పోస్టింగ్లను పరిశీలన చేశారు. ఆ తర్వాత సువిధ ద్వారా ఇచ్చే అనుమతులు, సి విజిల్ యాప్కు వచ్చిన ఫిర్యాదులు పరిష్కారం తదితర విభాగాల సందర్శన సందర్భంగా ఆయా రిజిస్టర్లను తనిఖీ చేసి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అదనపు collector J Srinivas, D R O Rajyalakshmi, M C M C member secretary D P R O U Venkateswarlu, జిల్లా ఇన్ఫర్మేషన్ అధికారి గణపతి, జిల్లా అధికారులు తదితరులు ఉన్నారు.